Hello friends, welcome back to my channel. ఈరోజైతే bread omelette అయితే చేస్తున్నాను. అందుకోసమని ముందుగా అయితే బ్రెడ్ అయితే తీసుకున్నాను. బ్రెడ్ తీసుకొని పక్కన పెట్టేసి ఇందులోకి ఒక త్రీ ఎగ్స్ అయితే తీసుకున్నాను. త్రీ ఎగ్స్ తీసుకొని ఇందులోకి కొంచెం ఉల్లిపాయలు, కొన్ని టమాటో ముక్కలు, కొంచెం కొత్తిమీర, ఇవైతే చిన్న చిన్నగా కట్ చేసి ఇందులో అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో కొద్దిగా కారం, సరిపడినంత ఉప్పు అయితే వేసుకొని మొత్తం కలిసే విధంగా నురుగా వచ్చే విధంగా కలుపుకున్నాం అనుకోండి, ఆమ్లెట్ అనేది చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఇందులో రెండు ముక్కలుగా బ్రెడ్ అయితే కట్ చేసి చిన్న చిన్నగా అయితే వేసుకున్నాను. పిల్లలు అయితే తినడానికి చాలా ఈజీగా ఉంటుంది అనేసి ఈ విధంగా అయితే వేసుకొని రెండు వైపులా అయితే కాల్చుకుందాము. ఇలా రెండు వైపులా అయితే కాల్చుకుని కొంచెం అయితే మాడకూడదండి, లో ఫ్లేమ్లో అయితే కాల్చుకున్నాం అనుకోండి పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా మిగతా బ్రెడ్ కూడా రెండు సైడ్లు అయితే కాల్చుకున్నాను. రెండు సైడ్లు అయితే కాల్చుకున్నాం అనుకోండి తొందరగా ఈజీగా అయిపోతుంది. చూడండి, ఈ విధంగా తినడానికి పిల్లలకి ఈజీగా ఉంటుంది. ఇలా చేశాను. ఇప్పుడు ఇంకో రకంగా అయితే bread omelette అయితే వేస్తున్నాను. మొత్తం ఆమ్లెట్ అయితే ఈ విధంగా పెనం మీద అయితే పోసేసాను. ఇలా కొంచెం లేదనేసి మళ్ళీ పోసాను. ఆమ్లెట్ అయితే మొత్తం పెనం మొత్తం వచ్చేలాగా ఇలా అనేసి మధ్యలో అయితే బ్రెడ్ అయితే పెట్టేశాను. రెండు బ్రెడ్లు అయితే పెట్టేశాను. ఇలా పెట్టేసి ఆయిల్ అయితే అంచులు మొత్తం అయితే వేసేసాను, ఆమ్లెట్ తొందరగా వస్తుంది అనేసి. ఇలా it's first side అయితే కాల్చుకొని టర్న్ చేసుకుని మళ్ళీ వెనకాల కూడా ఇంకో బ్రెడ్ అయితే పెట్టేసాను. ఈ విధంగా ఈ సైడ్లకు ఉన్న ఆమ్లెట్ అయితే మధ్యలోకి అనేసుకున్నాం అనుకోండి, ఆమ్లెట్ అయితే రెడీ అయిపోయినట్లే. మనం ఇటు సైడ్ కాల్చుకున్నాం కదా, లెఫ్ట్ సైడ్ కూడా కాల్చుకొని కాల్చుకున్నాం అనుకోండి, ఆమ్లెట్ అయితే రెడీ అయిపోతుంది. Healthy and tasty bread omelette అయితే రెడీ అయిపోయింది. మంట అనేది హై ఫ్లేమ్లో పెట్టకూడదండి, లో ఫ్లేమ్లో పెట్టుకొని అయితే కాల్చుకోవాలి. చూడండి, చూడడానికి ఎంత బాగా ఉందో. bread omelette అయితే రెడీ అయిపోయింది. Please subscribe my channel.
Bread omelette నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.